ఈరోజు మా పంట అయితే కోతలైతే ముగిసాయండి. అసలు చాలా భయపడ్డాము. మొన్నంతా వర్షం అయితే పడింది కదా ఆంధ్రాలో, దానివల్ల మేము చాలా ఫీల్ అయ్యామన్నమాట. ఏమన్నా తడిచిపోయి గింజలన్నీ రాలిపోతాయేమో అనే ఒక దిగులైతే ఉండింది. బట్ ఈ రోజుటికి అది కొంచెం మాకు ప్రశాంతంగా ఉందని చెప్పచ్చండి. చాలా వరకు వర్షంలో పంటలు పాడైపోతూ ఉంటాయి కదండి, అలాగే నేను కూడా భయపడ్డాను అనమాట. మామూలుగా నేను ఒక వీడియో కూడా పెట్టాను మీకు, మా పంట చూద్దాం రండి అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను, మా వరి పైరు చూద్దాం రండి అని చెప్పేసి. అప్పుడైతే ఫుల్ పడిపోయింది అనమాట, వరి పైరు కిందికి పూర్తిగా పడిపోయింది. అప్పుడు పడిపోయినప్పుడు కూడా మేమేమనుకున్నామంటే ఇంకంతే పంట పాడైపోయింది అని చెప్పేసి అనుకున్నాం అనమాట. బట్ ఇప్పుడు కొంచెం పర్లేదండి, చాలా వరకు బెటర్ అని చెప్పచ్చు. కానీ చాలా వరకు గింజలైతే ఇలా మిషను తీసుకొచ్చి ఇలా చేసేటప్పుడు చాలా వరకు గింజలు అయితే లాస్ అయిపోతాయండి. నాకు తెలిసి ఒక మూడు మూటలు నాలుగు మూటలు అట్లా పోతాయన్నమాట గింజలు, చాలా వరకు కింద వెళ్ళిపోతాయి. అదే కాకుండా మనము పైరు కరెక్ట్గా అంటే అది బాగా ఎండిపోయిన వెంటనే తీపిచ్చేస్తే పర్లేదండి, లేకపోతే గింజలు కూడా రాలిపోతాయంట. మామూలుగా దీన్ని మనము పైరు కట్ చేపించడానికి మూడు రకాల మిషన్లు అయితే ఉంటాయంట. నాకు ఇక్కడ చెప్తే నేను విన్నానమాట, నాకు కూడా తెలియదండి. పెద్ద మిషన్ అయితే ఒకటి వస్తుందంట, కానీ అది చాలా వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల వర్షాకాలంలో అయితే మన్నులేకి దిగిపోతుందంట అండి. అందుకే చాలా వరకు తెప్పియరు ఎవరు కూడా. మామూలుగా ఎండాకాలం అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ కొంచెం వర్షం పడింటే మాత్రము అసలు ఇంకా మిషన్ పైనకి రాదంట, రావడం కష్టంగా ఉంటుంది కదండి భూమి మీద, కాబట్టి మనులేకి దిగిపోతుందని చాలా వరకు దాన్ని ఎవరు అంతగా యూస్ చేయరు. డ్రైగా ఉంటే ఖచ్చితంగా యూస్ చేస్తారండి, ఎకరాలు ఎకరాలు పెట్టిండే వాళ్ళు అయితే ఖచ్చితంగా యూస్ చేస్తారు. ఇంకొకటి ఏమంటే చిన్న మిషన్లు వస్తాయండి. చిన్న మిషన్లో కూడా మనము కూలి వాళ్ళని పెట్టించి అవన్నీ కట్ చేపించి మరి మనము మిషన్ ఆడించాల్సి వస్తుంది. అలా ఒకటి ఉంటుంది. ఇంకొక మిషన్ ఏమంటే అదే కట్ చేసేసి మనకి వడ్లయితే ఏంటి మనం వడ్లయితే ఒక మిషన్ లాగా పడిపోతూ ఉంటాయి సపరేట్గా సపరేట్గా. ఆ వడ్లది గెడ్డు ఉంటుంది కదండి, ఆ గెడ్డ అయితే సపరేట్ పడిపోతూ ఉంటుంది, వడ్లు అయితే ఒక పక్క వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి మిషన్ ఇంకొకటి అనమాట. నాకు తెలిసిండేటి వీళ్ళ ఇవే మూడు, ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయేమో నాకైతే తెలియదండి. చూడండి వడ్లు మొత్తము ఆల్మోస్ట్ కింద పడిపోయిండేటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. మనము స్టార్టింగ్ నుంచి పెంచేదాన్ని బట్టి లాస్ట్లో మన ఎండింగ్ అనేది కూడా అర్థమైపోతుంది. అలాగే రైతులైతే చాలా నష్టపోతారు, చెప్పాలంటే చాలా నష్టం ఉంటుందండి. ఎందుకంటే కూలి వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి, మళ్ళీ వరి పైరు తెచ్చినప్పుడు దానికి ఖర్చు అవుతుంది, దానికి కావాల్సిండే మందులు ఇంకా ఏంటేంటివో ఉంటాయండి. మళ్ళీ కలుప పడుతుంది మధ్య మధ్యలో, దానికి కల కలప ఉందని చెప్పేసి దాన్ని చల్లుతూ ఉంటారు. యూరియా అంట, ఇవంట అవంట ఏంటేంటో వాడుతూ ఉంటారు. వాటన్నిటికీ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. అవన్నీ తట్టుకొని లాస్ట్కి పంట దగ్గరికి వచ్చామనుకోండి, ఈ సీజన్ వైజ్ అయితే కొంచెం వర్షం వచ్చేదో లేకపోతే ఏదో ఒకటి ఎఫెక్ట్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, డిసెంబర్లో వర్షాలు వస్తున్నాయన్నమాట. డిసెంబర్లో మామూలుగా వింటర్ సీజన్ అంటాము, కానీ రైనీ సీజన్ లాగా తయారైంది. మొన్నంతా వర్షం పడింది ఆంధ్రాలో ఫుల్గా. అప్పుడు ఏ పని చేయలేకపోయినామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఫుల్ కవర్ అయిపోయిందండి. ఇప్పుడు మా తో మా తోటలో కూడా అంతే, మా పొలంలో కూడా వరి ఇప్పుడు కట్ చేస్తుంటే ఈ ఫుల్ కవర్ అయిపోయిందండి. ఫుల్ అంటే ఫుల్, అసలు ఎక్కడ కానీ గ్యాప్ లేకుండా కవర్ అయిపోయింది. ఇప్పుడంటే ఇప్పుడే వర్షం వచ్చేటట్లు ఉందన్నమాట, అలా ఉంది. ఇవన్నీ తట్టుకొని మొత్తం అంతా పంట చేతికొచ్చే టయానికి చాలా లాస్ అయితే ఉంటుందండి. ఎక్కడ కానీ లాభం అయితే ఎక్కడ ఉండదు, చాలా వరకు లాసే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, కూలోళ్ళకి అమౌంట్ ఇవ్వాలి, దాని తర్వాత మిషన్లు తెప్పిస్తారు, దానికి ఇవ్వాలి. దానికి ముందు వరి పైరు పెట్టేటప్పుడంతా ఖర్చు ఉంటుంది, దానికి మళ్ళీ మందులంట ఇవంట అవంట ఏంటేంటివో ఉంటాయన్నమాట. దాన్నంతా తట్టుకొని ఇంతవరకు వస్తే గింజలు మొత్తం పడిపోయి ఉంటాయి అన్నమాట. వరి పైరులోనే కట్ చేసేటప్పుడే వెళ్ళిపోయి ఉంటాయి, చాలా వరకు వెళ్ళిపోయి ఉంటాయి. అది కరెక్ట్ టైంకి మనం కట్ చేయకపోతే కూడా ఇట్లా గింజలు అనేటివి రాలిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఏమవుతుంది, అవన్నీ ఓకే, కనీసం కొంచెమన్నా పంట చేతికొచ్చింది అన్నప్పుడు ఇంకా మిషన్కి ఇస్తామనుకోండి, ఆ మిషన్లో కూడా మీకు కమిషన్ లేకోకుండా నీ మీకు ఏది కానీ చెయ్యరనమాట. మూటకింత కమిషను ఉంటుంది, మళ్ళీ మూటకింత అమౌంట్ ఉంటుందన్నమాట. అదొకటి ఏదో ఒకటి పెట్టింటారు అక్కడ కూడా. చాలా వరకు నష్టం తప్ప లాభం ఎక్కడా నాకు కనిపించట్లేదండి. ఇప్పుడు పెట్టేంత వరకు నాకు కూడా తెలీదు రైతు ఇంత బాధపడతాడని చెప్పేసి. మామూలుగా మా తాత వాళ్ళు స్టార్టింగ్ నుంచి వరి పైరే స్టార్ట్ చేసేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు నా చిన్నప్పుడు అయితే ఫుల్ మా తోట మొత్తం వరి పైరే ఉండేదన్నమాట. ఎక్కడ చూసినా గ్రీన్గా చాలా బాగుండేది. ఇంటికి తీసుకొచ్చి వడ్లన్నీ వేసేవాళ్ళు అనమాట. కుప్పలు కుప్పలు వేసేవాళ్ళు. నాకు అప్పుడు అంత అర్థమయ్యేది కాదు కదండి, చిన్నప్పుడు కాబట్టి మనకు అంత ఐడియా ఏముంటుంది. మేమైతే ఆ వడ్లల్లో ఆడుకునే వాళ్ళము, నెత్తి మీద పోసుకునేది, ఇట్లా ఆడుకునేది, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట ఇంట్లో వేసినప్పుడు. బట్ మేము పెద్ద పెద్ద అయ్యి ఈ స్టేజ్కి వచ్చినాకనే దాని కష్టం ఎలా ఉంటుందనేది మాకు అర్థమైంది. అంతవరకు మాకు దాని వాల్యూ అనేది తెలియదు అనమాట. ఒక్క గింజ మనం చేతికి రావాలంటే ఇంత కష్టపడాలా అనేది ఇప్పుడే తెలుసొస్తుంది నాకైతే. మా తాత ఉండింటే నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళో. మా తాత అయితే లేరండి ఇప్పుడు ప్రజెంటు. కానీ నిజంగా మేము పడే కష్టం చూసి వాళ్ళు చాలా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. ఎందుకంటే చాలా వరకు మా తాత అందరూ కష్టపడితే బాగుంటుంది పంట, మనం బాగా పంట పండించవచ్చు మన భూమిలో అని చాలా ఆశలైతే ఎక్కువగా ఉండేటివి.
ఇప్పటికైతే ఇలా ఉందండి పరిస్థితి. అందుకే
వడ్ల మిషన్ అయితే వచ్చేసింది. ఫుల్గా మొత్తం అంతా కవర్ అయిపోయింది. వర్షం ఇప్పుడంటే ఇప్పుడు వచ్చేటట్లే ఉందన్నమాట. చూడండి, అదైతే మిషన్ అయితే ఆడుతుంది. చాలా వరకు వడ్లయితే మొత్తం ఆడిచ్చేసింది ఆల్మోస్ట్. కొంచెం లాస్ట్లో అయితే పెండింగ్ అయితే ఉన్నాయన్నమాట. ఈ పెండింగ్ కూడా అయిపోయిందంటే ఫుల్ ఫినిష్ అయిపోతుంది. కానీ అప్పట్లోపల వర్షం రాకుండా ఉంటే చాలండి, మాకు ప్రాబ్లం అయితే ఏముండదు. బట్ వర్షం అయితే ఆల్మోస్ట్ రాలేదు. ఈరోజు అయితే ఫుల్ కవర్ అయిపోయింది. ఈవినింగ్ చూస్తే అసలు ఫుల్ ఇప్పుడంటే ఇప్పుడు వర్షం వచ్చేసేటట్లే ఉందన్నమాట. ఇక్కడ వర్షం వచ్చిందంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా త్రీ డేస్ కంటిన్యూగా వర్షాలు ఉన్నాయని చెప్పేసి న్యూస్లో కూడా చెప్తా ఉండ్రి. ఇంకా వడ్లు ఆరాలంటే కష్టం కదండి. బయట అంటే మామూలుగా పట్టలన్నీ వేసేసేసి దాన్ని కవర్ చేసి అయితే పెట్టాము. బట్ ఎంత కవర్ చేసినా కూడా ఈ వర్షాకాలం కొంచెం కష్టమే. అది మొత్తం పంట అంతా చేతికొచ్చేంత వరకు కష్టమేనండి. ఎంతవరకు వస్తుందనేది కూడా మనకు కూడా తెలియదు. వడ్లు మళ్ళీ మిషన్కి తీసుకెళ్ళాక వాళ్ళు ఆడిచ్చాక మళ్ళా అవి ఎన్ని మూటలు అవుతాయి అనేది మీద దాని మీద డిపెండ్ అవుతుందండి. మనం చేసిండే కష్టం అంతా అక్కడ తెలుస్తుందన్నమాట. అంటే మనకి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అనేది లాస్ట్ పంట ఎండింగ్ వరకు ఏం కానీ అర్థం కాదు. జస్ట్ వడ్లు చూసేసి కూడా మనం కౌంట్ అయితే చేయలేము. ఓకే మనకి పంట లాభం వచ్చేసిందిలే అని చెప్పేసి కూడా అనుకోలేమన్నమాట. లాస్ట్లో ఎండింగే దానికి ఫినిషింగ్ అని చెప్పచ్చు. అంతవరకు అర్థం కాదు, అంతవరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మిషన్ అయితే మా అదృష్టం కొద్దీ ఈరోజు మార్నింగే వచ్చేసిందండి. మామూలుగా చాలా వాళ్ళు చాలామంది ఈ మిషన్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. క్యూ సిస్టంలో ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది వరి వేసిండే వాళ్ళంతా దీనికోసము వెయిట్ చేస్తున్నారు చాలామంది మిషన్ కోసం అని చెప్పేసి. ఎందుకంటే వర్షాకాలం కదండి, కూలోళ్ళని పిలిస్తే వాళ్ళు కట్ చేసి అవన్నీ ఆరబెట్టి ఆ గింజలన్నీ ఇచ్చేసే లోపల టైం అయిపోతుంది. ఇంకా వర్షం వచ్చి మళ్ళా అవన్నీ పాడైపోతాయి, అసలు పంటే లాస్ అయిపోతుంది అనమాట. ఇలా ఆ మిషన్ ఉంటేనే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పది మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తుంది కదా, అప్పుడు ఈజీ అయిపోతుంది. ఇంకొకటి ఏమంటే ఈ వర్షాకాలం అయితే చాలా ఈజీ పని. మామూలుగా ఎండాకాలం అయితే మనం ఎంతసేపు లేట్ చేసుకున్నా బా పర్లేదండి, బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. బట్ వర్షాకాలం మాత్రం చాలా కష్టపడాల్సి వస్తుంది. అదే కాకుండా పంట చేతికొచ్చిండే పంట కూడా పాడైపోతుంది అనమాట. మిషన్ రావడం ఈజీ అని చెప్పొచ్చు. మా అదృష్టం కొద్దీ అసలు రాదనుకున్నాము. మామూలుగా కూలోళ్ళను కూడా పిలిచేశారనమాట మా ఇంట్లో వాళ్ళు. కానీ లాస్ట్కి మిషన్ ఉంది, ఈరోజు ఫ్రీ ఉంది, వస్తుంది అని చెప్పి అని అన్ని వెంటనే పిలిపించేసామన్నమాట. పిలిపించేసి ఇలా కట్ చేపించేసాము, లేకపోతే కష్టంగా ఉండేదన్నమాట. అంతేకాకుండా అక్కడక్కడ కంకులు కూడా పడిపోయాయండి. చాలా వరకు లాస్ ఉంటుంది. చెప్పాను కదండి, ఇట్లా మిషన్ ఆడిచ్చేటప్పుడు వడ్లయితే పడుతూ ఉంటాయన్నమాట. ఆ వడ్లు వచ్చిండేటివి కూడా పడిపోతూ ఉంటాయి. మళ్ళీ అదే కాకుండా కంకులు కూడా పడిపోతుంటాయి. వడ్లు కంకులు ఉంటాయి కదండి, అవి కూడా అక్కడక్కడ అక్కడక్కడ మొత్తము పడిపోయి ఉంటాయి అన్నమాట. చాలా వరకు ఒక ఐదు ఆరు మూటలు అయితే లాస్ అయిపోయి ఉంటుంది అక్కడే. మనము ఇంకా ఏం చేయలేము. ఈ గడ్డి కూడా అమ్ముతారండి మామూలుగా.
ఈ వరి అంతా కట్ చేపించేసినాక ఈ గడ్డి కూడా అమ్ముతారనమాట. పశువులకి అమ్మేస్తారు దీన్ని కూడా. బట్ ఇది కూడా డ్రై అయిపోతేనే అమ్ముతారు. వర్షానికి ఏమన్నా తడిచిపోయి ఇదేమన్నా వేస్ట్ అయిందనుకోండి, దానికి కూడా తక్కువ రేటే వస్తుందన్నమాట. మామూలుగా ఎండాకాలంలో బాగా డ్రై అయిపోయి ఒక సైడ్ మనం ఈ గడ్డంతా పెట్టామంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, అమౌంట్ కూడా బాగా వస్తుంది. మామూలుగా వర్షాకాలం అయితే ఇది తడిసిపోతుంది కదండి, అప్పుడు వేస్ట్ అయిపోతుంది. ఆవులు కూడా వీటిని తినవు, దానివల్ల దాని ప్రైస్ కూడా తగ్గిపోతుంది. అసలు తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా చూసి చూసి తీసుకుంటారు, అసలు తీసుకొని కూడా తీసుకోరనమాట. ఎందుకంటే పాడైపోయిండేది ఆవులు తినవు కాబట్టి అది కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలా సీజన్ వైజ్ చాలా కష్టంగా ఉంటుంది. ఎండాకాలం అయితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కానీ మామూలుగా వింటర్ సీజన్లో ఎక్కడైనా వర్షాలు అన్నప్పుడు మాత్రం ఇలా చాలా కష్టం ఉంటుంది. సిక్స్ మంత్స్ పంట కాబట్టి మనము దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. అసలు స్టార్టింగ్ నుంచే ఇలా వచ్చి స్టార్టింగ్ నుంచి మనకు వర్షాలు వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు, కానీ లాస్ట్ ఎండింగ్లో మాత్రం వర్షాలు స్టార్ట్ అయినాయంటే కష్టము. ఎందుకంటే పంట చేతికి వచ్చేస్తుంది, అప్పటికి వడ్లన్నీ ఎండిపోయి ఉంటాయి అన్నమాట. అవి ఇంకా మిషన్ తెప్పించేసి కట్ చేపించేసి మొత్తం మళ్ళీ మిషన్లోకి వేపించేసి రైస్గా మారాలంటే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కదండి. వన్ వీక్ అయితే పడుతుంది ఖచ్చితంగా. ఆ వన్ వీక్ లోపల వర్షాలు వచ్చి మళ్ళీ అది నానిపోయి ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి అంటే మళ్ళీ పంట అంతా వేస్ట్ అయిపోయినట్టే. మనం ఎంత పంట పెట్టినా కూడా లాస్ట్లో మనం ఏ ప్రాసెస్ అయితే చేస్తామో అదే ఇంపార్టెంట్ అన్నమాట. ఎంత పంట ఉన్నా కూడా లాస్ట్లో ఉండేదే ఇంపార్టెంట్. వన్ వీక్ వరకు మనకి ఏ ప్రాబ్లము లేకుండా ఉంటే మాత్రం కష్టము ఏముండదండి. ఏమన్నా బై మిస్టేక్ ఒక్కరోజు వర్షం పడినా కూడా వేస్ట్ అయిపోతుంది చెప్పాలంటే. కొంచెం తడిసినాయంటే ఇంక అయిపోయిందండి, మొలకలు వచ్చేస్తాయన్నమాట వడ్లు అనేటివి. ఎందుకంటే ఆల్రెడీ ఎండిపోయి అవి ఇంకా మనము రైస్లా మారే టయానికి మనం మళ్ళా నీళ్ళలోకి వేస్తే ఖచ్చితంగా వడ్లు వచ్చేస్తాయి, ఇది ఏంటి మొలకలు అయితే వచ్చేస్తాయి. అలా అయిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. బట్ చూడాలండి, ఈ త్రీ డేస్ వర్షం రాకపోతే మాత్రం మా పంట మా చేతికి వచ్చినట్టే హ్యాపీ, దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. బట్ ఏమన్నా కొంచెం వర్షం కురిసినా కూడా కష్టమైపోతుంది మళ్ళీ మళ్ళీ అంటే మేము స్టార్టింగ్ నుంచి చేసిండే కష్టమంతా నీళ్ళ పాలైపోతుందని చెప్పచ్చు, అలా వేస్ట్ కూడా అయిపోతుంది. బట్ రాకోకుండా ఉంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతుందో తెలియదు కదా, ప్రకృతి ఎలా ఏ టైంలో ఎట్లా తిరుగుతుందో మనకు తెలియదు కదండి. మనమేమి అంటే దాని గురించి మనకంత ఇది తెలియదు కాబట్టి ఎప్పుడన్నా వర్షం రావచ్చు రాకపోవచ్చు, అస్సలు మనం గెస్ చేయలేమని చెప్పచ్చు. న్యూస్లో అయితే చెప్పేశారండి ఖచ్చితంగా త్రీ డేస్ భారీ వర్షాలు ఉన్నాయి ఆంధ్రాలో, తెలంగాణలో, ఇక్కడంతా వర్షాలు అయితే ఫుల్గా ఉన్నాయని చెప్పారు. మా లైట్గా వర్షం పడితే ఏం ప్రాబ్లం లేదు, బట్ హెవీగా అయితే మాత్రం కష్టమవుతుంది. ఎందుకంటే వడ్లలోకి నీళ్ళు వెళ్ళిపోయినాయంటే మళ్ళీ మొలకలు వచ్చేసి మొత్తం వడ్లన్నీ పాడైపోతాయి.
అప్పుడు రైస్ కూడా రావడం కష్టం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి పడిండే కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇంత కష్టపడి అదేదో చేతికి వచ్చిండే పంట ఇది అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కాకుండా వర్షం స్టాప్ అయిపోతే బెస్ట్ అని అనుకుంటున్నాను. ఒక టూ డేస్ అన్నా పర్లేదు, ఎందుకంటే గింజలు ఆరాలి కాబట్టి. కొంచెం తడున్నాయండి గింజలు. చూడండి, మా అమ్మ అయితే కలెక్ట్ చేసింది గింజలన్నీ. వేస్ట్ అయిపోయింది అంటే వేస్ట్గా ఒక్కొక్క చోట పడిపోయి ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసింది అనమాట మా అమ్మ. చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి, జస్ట్ ఊరికి అట్లా అక్కడక్కడ ఎత్తిండే గింజలు ఇన్ని ఉన్నాయన్నమాట. మామూలుగా ఇంకా ఎన్ని వేస్ట్ అయ్యిండల్లా మీరే ఒక్కసారి గెస్ట్ చేసుకోండి. చాలా వేస్ట్ అవుతాయండి. మా అమ్మ కోళ్ళకు ఉంటాయని చెప్పేసి కొద్ది కొద్దిగా అక్కడక్కడ వేరిందనమాట. ఏరితేనే అన్ని గింజలు వచ్చినాయి. మామూలుగా వన్ కేజీ పైన ఉంటాయి అవి. అలాంటప్పుడు ఇంకా మొత్తం పొలం అంతా ఇంకెన్ని ఉంటాయి చెప్పండి మీరే. చాలా ఉంటాయి అసలు, చాలా వేస్ట్ అయిపోతాయి అసలు. గెస్ట్ చేయలేము ఆ వేస్ట్ కూడా ఎట్లుంటుందో. కానీ పూర్తిగా పంట మన చేతికి వస్తే ఎంత బాగుంటుందో, లాస్ అనేది ఉండదండి ఎక్కడ కానీ. ఇన్ని గింజలు వేస్ట్ కాకుండా చేతికి వచ్చేసినాయి అనుకోండి, అవి కూడా ఒక రెండు చి అంటే రెండు సంచులో లేకపోతే రెండు ప్యాకెట్లు అవుతాయి అనుకుంటాను రైసు, రెండో మూడో ప్యాకెట్లు అవుతాయి అనమాట. అంత వేస్ట్ అయిపోతుంది. దానికంటే ఎక్కువ కూడా కావచ్చు, మనం చెప్పలేము. జస్ట్ నేను గెస్గా మీకు చెప్తున్నాను అనమాట ఇవన్నీ. అంటే స్టార్టింగ్ మేము పంట పెట్టినప్పుడు మనకేం తెలియదు కదండి, అది పోతూ పోతూ పోతూనే దానికి అనుభవం అనేది రావాలి. అప్పుడే ఆ పంట గురించి మనకి టోటల్ డీటెయిల్స్ అనేది అర్థమవుతుంది, అంతవరకు అర్థం కాదు. చాలా నేర్చుకోవాలి, పంటలో చాలా ఉన్నాయి అసలు. ఇప్పుడు స్టార్టింగ్ ప పెట్టినాక కూడా మనకి అనుభవం వచ్చేసింది అనుకోకూడదు. మళ్ళీ నెక్స్ట్ పంటలో కూడా మనకి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు, మనం ఏ ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అండి. ఇలాగే ఒక్కొక్క పంటకి ఒక్కొక్క పంటకి ఒక్కొక్క పంటకి మనకి అనుభవం అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అట్లా అయిపోయిందంటే ఇంకా ఫుల్ అనుభవం వచ్చేస్తుందండి. మా తాత వాళ్ళకైతే బాగా అనుభవము. చూడండి, మా మామ కూడా కష్టపడుతున్నాడు. మా మామ అండి అక్కడక్కడ మిషన్ కట్ చేయలేదు కదండి, అక్కడ ఫోల్మాన్ ఉందన్నమాట. అక్కడ కట్ చేయలేదు కాబట్టి ఇంకా అక్కడ కోసేసి ఆ మిషన్ దగ్గరికి ఎత్తుకొని వెళ్ళి అక్కడ వేయాలన్నమాట. వేస్తే అది వడ్లు అనేటివి మళ్ళీ మిషన్ ఆడిచ్చేస్తుంది. లేకపోతే అక్కడ అంటే సైడ్లలో చాలా వరకు ఇది పైరు అనేది ఉండిపోయిందండి, సైడ్లలో వెళ్ళదన్నమాట మిషను, కష్టంగా ఉంటుంది. అవి కూడా కట్ చేసి మనం ముందరకేయాలి, ఇట్లా కూడా ఉంటుంది. మిషన్ వచ్చేసిందిలే ఏం ప్రాబ్లం లేదులే మొత్తం అంతా మిషనే చూసుకుంటుందంటే మాత్రం కష్టమే. ఎందుకంటే పక్కన చెట్లు ఇవి అవి ఉంటాయి, ఫోల్మాన్లు ఉంటాయి మిడిల్లో, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ ఉండే వరి పైరును కూడా మనం కట్ చేసి మిషన్ ముందర వేస్తేనే అది మనకి వడ్లు అనేది ఇస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు చూడండి, మొత్తం వడ్లంతా ఆల్రెడీ ఒకసారి వేసేసింది ట్రాక్టర్లోకి, ఇది సెకండ్ టైము మళ్ళీ వేస్తుంది అనమాట. బట్ పంట కొంచెం పర్లేదండి. అంటే ఇప్పుడు మనకి రైస్గా ఫామ్ అయ్యాక తెలుస్తుంది.
అంతవరకు మనకి తెలీదండి ఎన్ని మూటలు వచ్చాయి ఏమి అనేది. నేను దాన్ని కూడా మీకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. మాకు ఎన్ని మూటలు అయితే వచ్చాయి, వడ్ల తర్వాత మేము మిషన్కి ఆడిచ్చాక రైస్ అనేటివి ఎన్ని మూటలు వచ్చాయి, అవి ఎన్ని ఎన్ని కేజీలు ప్యాకెట్ అనేది కూడా మీకు ఒకసారి పెడతాను. ఆ రైస్ ఏం రైస్ కూడా కూడా మీకు చూపిస్తానండి ఒకసారి. ఖచ్చితంగా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మానిటైజేషన్కి చాలా ఏంటి వాచింగ్ అవర్స్ కావాలండి. అందుకే నేను లాంగ్ వీడియోస్ అయితే చాలా పెడుతున్నాను అనమాట. ఖచ్చితంగా నా సబ్స్క్రైబర్స్ అంతా నా వీడియోస్ చూస్తారని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే చేశారంటే చాలామందికి ఈ వీడియోస్ అయితే వెళ్తాయండి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు, అలాగే వాచింగ్ అవర్ కూడా పెరుగుతుంది. ఇవన్నీ మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలా thanks. నచ్చింది కదా మా పొలము. స్టార్టింగ్ నుంచి మీకు కావాలంటే ఖచ్చితంగా ముందు వీడియోస్ కూడా పెట్టానండి. అంటే వరి పైరు చిన్నగా ఉన్నప్పుడు పెట్టానన్నమాట. మా పంట బంగారు పంట అని చెప్పేసి తమ్నేల్లో ఒక వీడియో అయితే పెట్టాను. అది ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అట్లా ఉంటుందన్నమాట. అది చూసారంటే మా వరి పైరు ఎలా ఉందనేది మీకు తెలుస్తుందన్నమాట. చూసారంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. దాని తర్వాత ఎఫెక్ట్ అయ్యేది కూడా పెట్టాను. అన్ని వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. Thank you.